అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
హీరో మహేష్ బాబుకు ఈడీ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఏడున విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో ఈడీ స్పష్టం చేసింది. సూరానా గ్రూప్ ప్రకటనలో నటించేందుకు మహేష్ బాబు ఐదున్నర కోట్ల రూపాయలకు పైగానే తీసుకున్నట్లుగా తేలింది. కంపెనీ ప్రమోషన్లో భాగంగా మహేష్ బాబుకు సాయి సూర్య డెవలపర్స్ సంస్థ ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు చెల్లించింది. ఇందులో రెండు పాయింట్ ఐదు కోట్ల నగదు, మూడు పాయింట్ నాలుగు కోట్లను చెక్ రూపంలో మహేష్ అందుకున్నారు. ఇక మహేష్ బాబుకు చెల్లించిన ఈ రెమ్యునరేషన్ పైన ఈడీ ఆరా తీయనుంది. సూరానా అనుబంధ కంపెనీలైన సాయి సూర్య డెవలపర్స్, భాగ్యనగర్ ప్రాపర్టీస్లో జరిపిన సోదాలలో వంద కోట్ల అక్రమ లావాదేవీలను ఈడీ ఆఫీసర్లు గుర్తించినట్టుగా తెలుస్తోంది. మొత్తం డెబ్బై నాలుగు పాయింట్ ఐదు లక్షల నగదును ఈడీ సీజ్ చేసినట్టుగా సమాచారం. మాదాపూర్, జూబ్లీహిల్స్, బోయినపల్లిలోని Surana group company chairman Narender Surana, M D Devender Surana ఇండ్లతో పాటు సాయి సూర్య డెవలపర్స్ ఆఫీసులలో కీలక ఆధారాలు సేకరించారు. సూరానా సంస్థ వట్టినాగులపల్లిలో రియల్ ఎస్టేట్ వెంచర్ల పేరుతో భారీ మోసాలకు పాల్పడినట్లుగా నిర్ధారించారు. ఇన్వెస్టర్ల నుంచి వసూలు చేసిన డబ్బును షెల్ కంపెనీలకు మళ్లించినట్లుగా ఆధారాలు సేకరించినట్టుగా సమాచారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.